హాయ్ అండి, welcome to my channel Pavani's reels. వేడివేడి అన్నంలోనికి కొద్దిగా నెయ్యి, గోంగూర పచ్చడి, అలాగే జీడిపప్పు కారపొడి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని తింటే ఈ కాంబినేషన్లో వచ్చే టేస్టే వేరబ్బా. ఈరోజు వీడియోలో ఈ టేస్టీ గోంగూర నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ గోంగూర నిల్వ పచ్చడి కోసం గోంగూర కట్టలు రెండు పెద్ద సైజు తీసుకున్నాను. ఫస్ట్ గోంగూర ఆకుల్ని సెపరేట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ రెండు కట్టెల ఆకులు అయితే నాకు 400 గ్రామ్స్ వచ్చాయి. ఈ 400 గ్రామ్స్ ఆకులకి సరిపడా ఇంగ్రీడియంట్స్ని ఈ మెజర్మెంట్స్తో ఈ పద్ధతిలో నిల్వ పచ్చడి చేసుకున్నాము అంటే టేస్ట్ పెర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్లో 3 టైమ్స్ క్లీన్ చేసుకున్న గోంగూర ఆకుల్ని తడి పూర్తిగా పోయేంత వరకు నీడలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా తక్కువగా జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కారానికి సరిపడా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలి. ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. గోంగూర నిల్వ పచ్చడి కోసం ఎక్కువ వెల్లుల్లిని వాడతాము. వెల్లుల్లిని ముందుగానే ఒలిచి రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిలో సగాన్ని మాత్రమే ఈ ఆయిల్లో వేసుకోవాలి.
వెల్లుల్లి
వెల్లుల్లి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్న గోంగూర ఆకుల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న గోంగూర ఆకులు దగ్గరగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఈ పచ్చడికి కాంబినేషన్ జీడిపప్పు కారపొడి ఆల్రెడీ వీడియోని పోస్ట్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను చూడండి.
ఇలా
ఇలా కలుపుతూ ఉంటే కాసేపటికి ఆకులన్నీ దగ్గరగా అయిపోతాయి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పును వేసి బాగా కలిపి చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఇందాక చల్లార్చి పెట్టుకున్న దినుసులన్నిటినీ గ్రైండ్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వేయించి చల్లార్చిన వెల్లుల్లి గోంగూర ఆకుల్ని కూడా పైన పేస్ట్లా చేసుకొని మళ్ళీ కళాయిలో వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ముక్కలు లైట్గా వేగాక కరివేపాకు, వెల్లుల్లిని వేసి ఆవాలు చిటపటమనేంత వరకు వేయించాలి. తాలింపు పూర్తిగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న గోంగూర పేస్ట్లో ఈ తాలింపుని వేసుకోవాలి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న వేయించిన దినుసుల పొడిని ఇందులో కలుపుకోవాలి.
అన్ని వైపులా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా నూనెను వేసి కలుపుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీ gongura pachadi రెడీ అయిపోయింది. దీనిని ఒక ఎయిర్ టైట్ గాజు డబ్బాలో తీసుకొని పైకి ఆయిల్ వచ్చేలాగా స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడి 3 నెలలు నిల్వ ఉంటుంది. దీని టేస్ట్కి అందరం వేగమే ఖాళీ చేసేస్తాము. ఆకులు తడి లేకుండా ఆరినట్లయితే నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఉంది.
కారపొడి ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా చేర్చి కలిపి తిన్నామంటే టేస్ట్ సూపర్ అసలు.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ని ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.